హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన కంటి చూపుని మన హెయిర్ని మెరుగుపరిచి మన బాడీలోని బ్లడ్లో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని నిర్మూలన చేసి ఇంకా ఎన్నో మన బాడీకి అవసరమైన యాంటీ ఆక్సిడెంట్స్ని అందించే మునగాకుతో ఇన్స్టెంట్ సూప్ powder ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను అండి. దీనికోసం ముందుగా అంటే మునగాకుని మనం కోసిన తర్వాత కాసేపు ఒక పూట అలా ఉంచేసాం అనుకోండి, ఒక్కొక్క ఆకు ఏరాల్సిన పని ఉండదన్నమాట. జస్ట్ ఇలా దులిపితే ఆకులన్నీ రాలిపోతాయి. అదొక టిప్ అండి. తర్వాత ఈ సూప్ కోసం ముందుగా ఒక హాఫ్ కప్పు పెసరపప్పు కావాలి. ఆ పెసరపప్పుని పాన్లో వేసి దోరగా వేయించాలన్నమాట. ఇది వేగిన తర్వాత అదే పాన్లోని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూను మిరియాలు అవి కూడా వేసి వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో చల్లార్చుకోవాలండి. అవి కూడా వేగిపోయిన తర్వాత ముందుగా కడిగి నీడలో ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా ఒకసారి వేయించి వీటన్నింటినీ కలిపి పొడి చేసుకున్నాం అనుకోండి, మనకి సూప్ చేసుకోవడం అనేది సులువుగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ముఖ్యంగా ఆడవాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ అనేది ఎక్కువ ఉంటుంది కదండి. దానికి తర్వాత మనకి బాడీకి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్ కూడా బాగా ఉండే ఈ మునగాకు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అయితే ప్రత్యేకంగా చేసుకోవాలంటే అందరూ బద్దకిస్తారు. ఇలా పొడి చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, వెంటనే మనకి కలుపుకొని తాగేయడం సులువైపోద్ది అనమాట. అయితే ఇప్పుడు వేయించుకున్న వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు దీన్ని సూప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండి. ముందుగా ఒక కప్పు తీసుకొని దాంట్లోని ఒక 1.5 టీ స్పూను ఈ పౌడర్ వేసుకోవాలి. తర్వాత బాగా మరిగించిన నీళ్ళు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ పౌడర్లోని వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, ఇంత సింపుల్గానే అయిపోతుంది. మార్నింగ్ మన పనంతా అయ్యాక ఏ 11 o'clock రెండోసారి కాఫీ తాగే అలవాట్లు చాలామందికి ఉంటుంది. అలా కాకుండా ఆ టైంలో ఇది తీసుకోండి, ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే పిల్లలకు కూడా ఇవ్వచ్చు. సాయంత్రం స్నాక్స్ ఇచ్చే టైంలో లేదా ఏదో ఒక టైంలో వాళ్ళకు కూడా ఇచ్చేలా చూడండి, చాలా బాగుంటుంది.